హాయ్ హలో ఫ్రెండ్స్, మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని నేను కోరుకుంటున్నాను. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే మీ అందరికీ చాలా ఇంట్రెస్ట్గా ఉండిద్ది అనమాట. సో ఏంటి అన్నది అది రియల్ స్టోరీ. సో ఆ స్టోరీకి నేనేం పెట్టాలనుకుంటున్నా అంటే పేరు అంధకార బంగ్లా అని పెడదాం అనుకుంటున్నా. దీనిలో క్యారెక్టర్లు కూడా నేను సొంతగానే తీసుకున్నాను, మరి వేరే విధంగా ఏం తీసుకోలేదు. సో అదేవిధంగా నీకు మీ నీకు మీ అందరికీ నేను చెప్పబోయేది ఏంటంటే, కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నారంటే కనుక దయచేసి YuvakingChannelని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెయ్యబోయే మరిన్ని వీడియోలన్నింటినీ కూడా మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నోటిఫికేషన్ రావాలంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay, thank you friends. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం, ఎక్కువ లెంత్ లాగను. సో ఈరోజు మన యొక్క వీడియో టాపిక్ చెప్పేశాను కదా, అంధకార బంగ్లా. ఓకే, స్టార్ట్ చేసేద్దామా? రమేష్ విజయవాడలో ఒక ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేసేవాడు. పని మీద ఊరికి వెళ్ళాల్సి వచ్చిందనమాట. ఒక సందర్భంలో అతను హైవే పక్కన ఉన్న ఒక పాత బంగ్లాలో ఆగాలని నిర్ణయించుకున్నాడు. ఆ బంగ్లా గురించి చాలామంది అపోహలు చాలా విధంగా ఉండేవి. అక్కడ గతంలో ఎవరో ఆత్మహత్య చేసుకున్నారని, అప్పటి నుండి అక్కడికి వెళ్ళిన వారు ఎవరూ తిరిగి రాలేదని చాలామంది చెప్పారన్నమాట. రాత్రి పదకొండు గంటల సమయంలో రమేష్ బంగ్లాలోకి అడుగు పెట్టాడనమాట. అంటే రమేష్కి ఆ బంగ్లాకి వెళ్ళాలని చాలా ఇంట్రెస్ట్గా ఉండేది. సో రాత్రి పదకొండు గంటలకు రమేష్ ఆ బంగ్లాలో అడుగు పెట్టాడనమాట. లోపలికి వెళుతున్న కొద్దీ వాతావరణంలో మార్పులు అనేవి చాలా కనిపించాయి. ఒళ్ళు గొబులు పొరుచుకొచ్చిందనమాట. రోమాలు నిక్కబొడిశాయి. తలుపులు తానంతట తానే మూసుకుపోయినాయి. గాలి గట్టిగా వీస్తుంది. ఊపిరి పీల్చినట్లు అనిపిస్తుంది కానీ ఊపిరికి బ్రీత్కి ఏ సంబంధం లేదు. భయంకరంగా అనిపించేవి ఇవన్నీ చూస్తుంటే. అయినా రమేష్ వాటినేటిని కూడా లెక్క చేయకోకుండా ఒక గదిలోకి వెళ్ళి పడుకున్నాడు. ఆ రాత్రి అయ్యాక రమేష్ మెలకువ వచ్చింది. ఎవరో చప్పట్లు కొడుతున్నట్లు. లైటు వేసి చూసే సమయంలో మంచం పక్కన ఒక నీడ ఉంది. ఆ ఆకారం మెల్లగా స్పష్టంగా చూద్దామని దగ్గరికి వెళుతుంటే అది రక్తం చిందించుతున్న ఒక అమ్మాయి రూపంలో మారింది. ఆమె గట్టిగా కేకలు వేసి, ఈ ఇంటిని వదిలి వెళ్ళిపో, లేకపోతే నువ్వు బతకవు అని అరిచింది. రమేష్ భయంతో గది నుంచి బయటకు పరిగెత్తాడనమాట.
బంగ్లా తలుపు తెరవడానికి ప్రయత్నించాడు. అది లోపలి నుంచి లాక్ అయిపోయింది. ఒక్కసారిగా వెనక నుండి చల్లటి గాలి వీస్తుంది. అతనిని తాకిందనమాట ఆ గాలి వచ్చి. మెల్లగా తిరిగి చూడగా ఆమె ఆత్మను కళ్ళల్లోకి నేరుగా చూస్తూ నవ్వుతూ దగ్గరికి వచ్చేసింది ఆ ఆత్మ. ఒక్కసారిగా రమేష్ మూర్ఛిల్లిపోయాడు. రెండో రోజు గడిచాక గ్రామస్తులు ఆ బంగ్లా వద్దకు వెళ్ళారు. రమేష్ తన గది రమేష్ గురించి వెతుకుతుంటే గదికి ఒక మూలన భయంతో కూర్చుని ఉండిపోయాడు. అతని కళ్ళు ఎర్రగా మారిపోయాయి. నోటి మాట రాకుండా అతను మౌనంగా మారిపోయాడు. అతన్ని ఆసుపత్రికి తీసుకు వెళ్ళిన తర్వాత ఏం మాట్లాడలేదు. అప్పటి నుండి అతను పూర్తిగా మూగవాడైపోయాడు. ఈ ఘటన తర్వాత ఆ బంగ్లా శాపగ్రస్తం బంగ్లాగా మారిపోయింది. ఎవరు వెళ్లకుండా గేట్లు వేసేసి అప్పటికి ఆ రాత్రిపూట అక్కడి నుండి ఒక అమ్మాయి అరుపులు వినిపిస్తున్నాయి అని ఆ బంగ్లాని పూర్తిగా మూసేశారనమాట. కానీ అంధకార బంగ్లా రమేష్ ఆసుపత్రిలో ఉన్న తర్వాత అతను ఎవరితోనో మాట్లాడటం లేదు. అతని కళ్ళలో భయం ఇంకా భయం దట్టంగా కనిపిస్తుంది. అతని స్నేహితుడు అర్జును ఈ సంఘటన గురించి తెలుసుకుని ఆ బంగ్లా గురించి విచారణ చేయాల్సి అనుకున్నాడు. రహస్యంగా అన్వేషణ. అర్జున్ గ్రామస్తుల వద్దకు వెళ్ళి బంగ్లా గురించి అడిగాడు. వృద్ధులు చెబుతున్న కథలు విన్నాక అతనికి ఓ విషయం అర్థమయ్యింది. దశాబ్దాల క్రితం అక్కడ ఒక నివసించే ఒక యువతి, ఆ యువతి పేరు అనూష, ఆ బంగ్లాలో తన ప్రాణాలను తీసుకుంది. ఆ యువతిని కొందరు దుండగులు వేధించడంతో ఆమె ఆత్మహత్య చే చేసుకుంది. అప్పటి నుండి ఆ బంగ్లా శాపగ్రస్తంగా మారిపోయింది. అర్జున్ రమేష్ పరిస్థితిని మెరుగుపరిచేందుకు అక్కడికి వెళ్ళి ఆత్మను శాంతింపజేయాలని నిర్ణయించుకున్నాడు. ఆ భయంకరమైన రాత్రి ఒక అంధకార రాత్రి అన్నమాట. అర్జున్ మా అర్జును మంత్ర గాంధీ భాస్కర్ గారి సహాయంతో బంగ్లాలోకి ప్రవేశించాడు. లోపలికి వెళ్ళిన వెంటనే గాలి ఆగిపోయింది.
చుట్టూ చీకటి మరింత దట్టమైన దట్టమైపోయింది. గదులన్నీ నిశ్శబ్దమైపోయినాయి. అరుపులు కేకలు తప్ప వేరే ఏమీ వినిపించటం లేదు. ఆ సమయంలో ఈ లోపలికి వెళ్ళిన ఇద్దరు కూడా చాలా భయంతో బిక్కు బిక్కుమంటూ చూస్తున్నారు. ఒక నీడ మెట్ల మీద కనిపించి అది క్రమంగా దగ్గరికి వస్తూ, ఇక్కడ నుండి వెళ్ళిపో, నన్ను బలవంతంగా నన్ను బలవంతంగా వెళ్ళమంటారా అని గట్టిగా అరుస్తోంది. భాస్కర్ తన మంత్రశక్తితో ఆత్మను ప్రశాంతం చేయడానికి ప్రయత్నించాడు. అనుష, నీకు జరిగిన అన్యాయం తెలుసు, కానీ ఆగ్రహాన్ని విడిచిపెట్టు, మేము నీకు న్యాయం చేస్తాం అని భాస్కర్ అన్నాడు. అనుష కేకలు వేసింది. గదిలో దుర్మరణం పగిలిపోయింది. మీకు దుర్మరణం అంటే ఏంటో చెబుతానండి. ఆమె వేసిన కేకలకు అద్దాలు, చుట్టుపక్కల ఉన్న అద్దాలన్నీ పగిలిపోయినాయి, గ్లాసులన్నీ ఎగిరిపోయినాయి, లైట్లు లెక్కించుకున్నాయన్నమాట. అంటే లైట్లు కూడా పగిలిపోయినాయి. కానీ మంత్రాలు గట్టిగా జపించ జపించి ఆత్మను నెమ్మదిగా అదృశ్యమైంది. శాంతి లేదా మరో అంధకారం. ఆ తరువాత బంగ్లా ముందుకు ఓ దీపం వెలిగించి భాస్కర్ రాత్రిపూట అరుపులు తగ్గిపోయాయని ఊరి వారందరికీ ప్రచారం చేశాడు. అసలు జరిగినదేంటి అని కనుక్కున్న తర్వాత ఆమె ఆత్మ శాంతించటం కోసం భాస్కర్ ఆ రోజు తీసుకున్న నిర్ణయం ఏంటంటే, నీకు జరిగిన అన్యాయానికి మేము చింతిస్తున్నాం కాబట్టి నువ్వు ఈ విధంగా కేకలు వేయటం వల్ల గ్రామస్తులందరూ కూడా చాలా భయాందోళనకు చింతిస్తున్నారు. నిన్ను నీకు నేను న్యాయం చెయ్యాలి అనుకుంటున్నాను కాబట్టి నువ్వు ఎవరిని కూడా భయపెట్టకు. నీకు జరిగిన అన్యాయానికి తగిన న్యాయం చేయాలని ఆ దుండగులను కాస్త పోలీసులకు పట్టించి ఆ ఆత్మను శాంతింపజేసి ఆ బంగ్లాను, అంధకార బంగ్లాను కాస్త అన్న పేరు తీసేసి అది స్వాతిముత్యంలాగా ఉన్న బంగ్లాగా నీటిగా మార్చిన భాస్కర్కి ఊరి వారందరూ కూడా అభినందించి ఆమె ఆత్మను శాంతింపజేసినందుకు గొప్ప బహుమానం ఇచ్చారు. సో ఫ్రెండ్స్, మీ అందరికీ ఈ విచిత్రమైన బంగ్లా గాథ నచ్చింది అని నేను అనుకుంటున్నాను. దయచేసి ఇటువంటి స్టోరీలు మీకు కావాలనుకుంటే కామెంట్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Please do subscribe YuvakingChannel. Love you to all. Tata.